Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల రైతుల నీటి వసతిపై ఒకవైపు వైకాపా, మరోవైపు తెలుగుదేశం. మేం చేశాం అని తెలుగుదేశం నేతలు, మీరు పదకొండు నెలలు అధికారంలోకి వచ్చారు, ఏం చేశారు అని వైకాపా నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ విధమైన మీడియా సమావేశం పులివెందుల్లో హోరెత్తుతుంది. ఉదయం ఎంపీ అవినాష్ రెడ్డి తెలుగుదేశం నేతలపై రైతులకు నీరు అందించే విషయంలో విరుచుకుపడ్డాడు. ఎన్నో ఆరోపణలు చేశారు. దానిపై కౌంటర్ ఇచ్చాడు తుంగభద్ర హెచ్ఎల్సి చైర్మన్ అయినటువంటి మారెడ్డి జోగిరెడ్డి. జోగిరెడ్డి కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఈ మీడియా సమావేశంలో జోగిరెడ్డి మాట్లాడుతూ, అసలు ఒక్క రూపాయి కూడా మీరు మంచినీటి విషయానికి కానీ, అటు తర్వాత ఇతర రకాలైన రైతుల నీటిపారుదల విషయాలకు కానీ ఒక్క రూపాయి మీరు అందించిన దాఖలు లేవు. మీరు మాట్లాడతారా? పదకొండు నెలల నుంచి మా ప్రభుత్వం వచ్చింది, ఇరవై నాలుగు గంటలు మేము నీరు అందించాం. నీరు అందించడంతో పాటు ఎన్నో రకాలైన మరమ్మతుల కార్యక్ర కార్యక్రమాలు కూడా చేపట్టాం. మీరు నా మమ్మల్ని విమర్శించే అర్హత మీకు లేదు అని తుంగభద్ర హెచ్ఎల్సి చైర్మన్ అయినటువంటి మారెడ్డి జోగిరెడ్డి ఎంపీ అవినాష్ రెడ్డిపై విరుచుకుపడ్డాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
ఈరోజు ఎంపీ గారు ఇరిగేషన్ ఆఫీస్కి వచ్చి అసలు కూటమి ప్రభుత్వంలో ఏ చెరువులు నీళ్ళు నీళ్ళు ఇవ్వడం లేదు, అసలు రైతులను పట్టించుకోవడం లేదు, ఓఎన్ఎంకు అసలు వాటర్ వాటర్ మీద వీళ్ళకు పట్టు లేదు, ఓఎన్ఎంకు నిధులు లేదని మాట్లాడుతున్నాడు. దీని దీని ఎంపీ గారిని ఒకే ఒక మాట అడుగుతున్నా, మీకు చిత్తశు గత ప్రభుత్వంలో మీకు చిత్తశుద్ధి ఉందా? ఓఎన్ఎంకు గత ప్రభుత్వంలో ఒక రూపాయన మీరు నిధులు ఇచ్చినారా? ఈ ఈ పంపోసుల నిర్వహణకు గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో ఒక జీవో ఇచ్చినారు. ఆ జీవో ఏంటంటే ఈ పంపోసుల నిర్వహణకు ఒక కోటి అరవై ఏడు లక్షలు డబ్బు శాంక్షన్ చేస్తున్నట్టు ఒక జీవో ఇచ్చినారు. కానీ జీవో వరకే పరిమితం. బడ్జెట్లో దానికి ఎంత కేటాయించారు తెలిసిన? కేవలం పదివేలు. రెండు వేల ఇరవై మూడులో పది ఇరవై రెండులో పదివేలు కేటాయించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా కేవలం పదివేల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఈ అధికారులు దాన్ని ఇబ్బంది ఏదని చెప్పి పాడల పాడల ఆ ఎస్టిమేట్ శాంక్షన్ చేయించుకున్నారు. అయినా కూడా పాడాలో కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. గత ఐదు సంవత్సరాల్లో ఆయన చెప్పే పంప్ హౌస్ల మరమ్మతులు కానీ నిర్వహణ కానీ వైసీపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇచ్చినారేమో ఆయనే చెప్పనండి, ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా ఆయన వచ్చి ఈరోజు వచ్చి మీరు మోటార్లు మోటార్లు ఆడడం లేదు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినాయి అంటారు. ఎన్నో పంప్ హౌస్లు చేసి బిల్లులు చేసుకున్నారు కానీ ట్రాన్స్ఫార్మర్లు కూడా సప్లై చేయకుండా మధ్యలో మధ్యలో అన్నీ వదిలేసినారు. ఎక్కడ చూసినా చాలా పంప్ హౌస్లు అసంతృప్తిగా వదిలేసినారు. ఆయన ఆయన కూడా నీళ్ళ గురించి మాట్లాడితే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. రెండోది, ఒక మూడు నెలలు మూడు నెలలు నీళ్ళు ఇచ్చినారు మహా అంటే. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పదకొండు నెలలుగా కంటిన్యూస్గా రైతులకు నీళ్ళు ఇస్తున్నాం. పదకొండు నెలలుగా కంటిన్యూస్గా నీళ్ళు ఇస్తున్నాం. మూడో పాయింట్, ఆయన చంద్రబాబు నాయుడు గారు హార్టికల్చర్ హబ్ అని ఊరికి గొప్పలు చెప్పుకుంటాడు కానీ రైతులకు ఇక్కడ నీళ్ళు ఇచ్చేదానికి మాత్రం లేదు. ఈ నాయకులు మోటార్లు రిపేర్ చేపారు అన్నాడు. ఎస్, హార్టికల్చర్ హబ్గా గొప్పలు చెప్పుకున్నాడు, ఆయన చిత్తశుద్ధితో పనిచేసినాడు. మీరు ఆయన ప్రభుత్వం వస్తానే ప్రతి రైతుకు డ్రిప్ అందేట్టుగా డ్రిప్ ఇచ్చినాడు. మీరు ఒక ఎవరికైనా ఒక రైతుకు ఒక డ్రిప్ కట్టి ఇచ్చారని చెప్పను వాళ్ళ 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 ప్రభుత్వంలో. అలాగే మేము ప్రతి రైతుకు నీళ్ళందరిగా చివరి ఆయకట్టు వరకు నీళ్ళందరిగా కృషి చేస్తున్నాం. ఈ ఆ ప్రభుత్వంలో పూర్తిగా మూలపడిపోయి వెలమూరిపల్లె పంప్ హౌస్ పీవీసీ సిస్టంలో వెలమూరిపల్లె పంప్ హౌస్ను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోటార్లు రిపేర్ చేయించి ఆ మూడు పంపు అక్కడ మూడు గ్రామాలకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. అదే వేముల కొత్తపల్లికి సంబంధించిన పైప్ లైన్ హడావుడిగా చేసి ఏదో చిన్న పైప్ లైన్ వేసినారని దాన్ని కూడా ఇప్పుడు పెద్ద పైప్ లైన్ వేసి కొద్దిగా ఎక్స్టెన్షన్ కూడా అడిగినారు. దాన్ని కూడా ప్రపోజల్ పంపించాం, త్వరలో అది శాంక్షన్ అవుతుంది. మొత్తం కాలువలకు సంబంధించిన ప్రతి అన్ జమ్ము అంతా పేరుకోమంటే అన్ని శుద్ధి డీసిల్టింగ్ కార్యక్రమం కొనసాగుతుంది. డీసిల్టింగ్ చేసి అన్ని పనులు చేసి ప్రతి రైతుకు నీళ్ళు నీళ్ళు ఇస్తామని ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, రవీంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు నీళ్ళు నీళ్ళు ఇస్తామని తెలియజేసుకుంటున్నాం. గాలులు పెట్టినప్పుడు ఫ్లక్చుయేషన్స్, పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం అనేది సహజం. అవి చిన్న ట్రాన్స్ఫార్మర్లు మార్కెట్లో దొరికేటి కాదు, పెద్ద ట్రాన్స్ఫార్మర్లు కాబట్టి అవి కాలిపోయినాయి. దాన్ని రిపేర్ చేయడానికి కొంత సమయం పడుతుంది. ఇంతకుముందు రెండు ట్రాన్స్ఫార్మర్లు దొంగలు తగ్గినారు, తర్వాత వాటిని రిపేర్ చేయించుకొచ్చాం. మళ్ళీ మన ఈదురుగాలు వచ్చినప్పుడు మొత్తం మూడు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినాయి. మూడు ట్రాన్స్ఫార్మర్లు రిపేర్కి ఇచ్చినాం. రిపేర్కి ఇచ్చి ఖచ్చితంగా వారం పది రోజుల్లో దాన్ని మరమ్మతులు చేసి వాళ్ళ రైతులకు నీళ్ళు ఇచ్చేదానికి కృషి చేస్తాం ఖచ్చితంగా. సిబిఆర్లో పదహైదు పదహైదు పంపర్స్ ఉన్నాయి. సిబిఆర్లో పదహైదు పంపర్సుల్లో ఎక్కడా ప్రాబ్లమ్స్ లేవు, ఏ రైతుకు ప్రాబ్లమ్స్ లేదు. ఆయన వచ్చి ఏదో ఇదొక్కటి నడుస్తానే అన్ని అన్ని ఎవరికి నీళ్ళు లేనట్టు మాట్లాడుతున్నాడు. ఎక్కడా ప్రాబ్లం లేదు, అందరికీ బాగా ఇస్తాను. ఒక ఎర్రబల్లె పంప్ హౌస్కు, భూమగారిపల్లె పంప్ హౌస్కు రెండు ట్రాన్స్ఫార్మర్లు రిపేర్కి ఇచ్చిన్నాము. ఎప్పుడు రిపేర్ అయిపోతానే ఒక వారం పది రోజులు రిపేర్ అవుతుంది, అయిపోతానే ఒక చేసి అందరికి నీళ్ళు ఇస్తాం ఖచ్చితంగా. ఎర్రబల్లి లిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఎర్రబల్లి లిఫ్ట్కు సంబంధించిన పంప్ హౌస్ ఏరియాలో ఇంతవరకు ల్యాండ్ ఎక్వేషన్ కాలే. ఐదు సంవత్సరాల అధికారంలో ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నారు. కనీసం దానికి డబ్బులు ఇవ్వాలనే ఆలోచన కూడా వాళ్ళకి రాలేదు ఇంతవరకు. ఇప్పుడు ఆ పోయినప్పుడల్లా రైతు గొడవ చేయడము, ఏదో సర్ది చెప్పుకోవడము చేసుకుంటూ ఉన్నారు. దాన్ని మొన్న ఎస్డిసి గారితో మాట్లాడినాం, దానికి డబ్బులు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాము ఖచ్చితంగా. అదేవిధంగా ఈ నిర్వహణకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కోటి రూపాయలు బడ్జెట్ కేటాయించి కేటాయింపు జరిగింది. అడిషనల్ బడ్జెట్ కూడా రాసినాము, అడిషనల్ బడ్జెట్ కూడా వస్తుంది. నిధులు సకాలంగా సకాలంలో బిల్లులు చెల్లించి ఎవరికి ఇబ్బంది లేకుండా, కాంట్రాక్టర్కి ఇబ్బంది లేకుండా చేస్తాం ఖచ్చితంగా.